హాయ్ అండి, welcome to Lekha's Recipes. మనం బండి మీద అమ్మేలాంటి చిన్న చిన్న punukulu, పెసర punukulu ఉంటాయి కదండి, అవి తయారు చేసుకుందామా? ఇవి ఆంధ్రాలో చాలా ఎక్కువగా ప్రిపేర్ చేస్తారండి. చాలా సింపుల్గా క్విక్గా వీటిని మనం తయారు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఒక కప్పు పెసరపప్పును తీసుకుని ఒక బౌల్లో ఒక త్రీ అవర్స్ పాటు బాగా నానబెట్టుకోవాలి. ఫస్ట్ వాష్ చేసుకొని నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ త్రీ అవర్స్ తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు వాష్ చేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ గ్రైండర్ ఉన్న వాళ్ళు అందులో వేసేసుకుంటే ఇంకా ఎక్కువ గుల్లగా పిండి అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు మిక్సీలో ముప్పావు టీ స్పూన్ సాల్ట్ వేసేసి మీకు చూపించే కన్సిస్టెన్సీలో రుబ్బుకొని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటు పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ని అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. మీకు చూపించే కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కగానే ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ మీకు చూపించే విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలండి. పెట్టుకొని కొంచెం లైట్ బ్రౌన్ కలర్ కాగానే పూర్తిగా సిమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇలా మీకు చూపించే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ వీటిని సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటితో కర్రీ కూడా వండుకోవచ్చు అండి. ఇలానే మళ్ళా మిగతా పిండిని కూడా వేసేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసర punukulu రెడీ అయిపోయాయండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.